Raamaraajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శివరుద్ర సాధువు గారు మనతో పాటు ఉన్నారు. మన స్టూడియోకి విచ్చేశారు. ఆయన మంత్రతంత్ర సాధకులు, బ్రహ్మజ్ఞాని. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి మంత్రతంత్రాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం మిత్రమా, చెప్పండి.
గురుగారు, పవిత్రమైన మన భారతదేశంలో ఒక స్త్రీ వివాహమైన తర్వాత అనుకోని కారణాల వల్ల తన భర్త చనిపోతే ఆ స్త్రీమూర్తిని ముండమోసింది అని అంటారు ఎక్కువ. అంటే సమాజంలో ఆ స్త్రీకి విలువ ఎక్కువగా ఇవ్వరు. ఏ శుభకార్యాలకైనా సామాన్యంగా పిలువరు, ఎదురొచ్చినా కానీ అమంగళం అంటారు. అంటే ఏంది ముండమోసింది అనడానికి ఎందుకు వచ్చింది ఆ పదం? దానివల్ల స్త్రీలకు ఏమన్నా గౌరవం తగ్గుతుందా?
ముండమోసింది అని అనకూడదు అనుకోండి మనం. సహజంగా అయితే ఒక భార్య భర్తల బంధం అనేది ఏ స్త్రీకైనా కూడా సుమంగళిలాగా ఉండాలని ఇష్టం. అంటే భర్త నుంచి వచ్చేటి మెట్టెలు, పసుపు కుంకుమలు, తర్వాత వీటన్నిటికంటే విలువైన వచ్చేటిది ఒక విలువైన విలువ సమాజంలో ఆడదాన్ని తక్కువ చేసి చూస్తారు ఒంటరి ప్రయాణంలో. అలాంటి ఒక చిన్న చూపుకి పెద్ద పీఠం ఇది, భర్త పక్కన ఉండడం అనేది.
అది ఇప్పుడైతే నేటి సమాజంలో ఒక భర్త చనిపోతే మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, మళ్ళీ సంసారాలను కంటిన్యూ చేస్తున్నారు.
అంత కామన్గా అయిపోయి చేసుకుంటున్నారు. వాస్తవం. ఇప్పుడు భర్త చనిపోతే సంసారం చేసుకొని, లేదా భార్య చనిపోతే భర్త చేసుకొని ఉండడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నకి పిల్లలు ఉన్నారన్న భయంతోనే చేసుకుంటున్నారే కానీ ఏ బాధ్యత లేకపోతే ఒంటరిగా ఉండే వాళ్ళు వందల్లో ఉన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం, జీవనాభివృద్ధికి, జీవనాధారం పూట గడవడానికి అని చెప్పి ఒక తోడు నీడ వెతుకుతూ ఉన్నారు. మన దగ్గర ఎందుకు ఒక భర్త చనిపోయిన తర్వాత ఆ భార్యకి మనం అనుకున్న ఆ సాంప్రదాయాన్ని తీసేస్తాము అని అంటే, ఒక స్త్రీ ఇక్కడ బలవంతంగా తీయట్లేదు. అహర్నిశలు పరమాత్ముడు పంపించిన ఈ పవిత్రమైన ఈ భార్యాభర్తల బంధం ఏడేడు జన్మలకు ఉండాలని 7 అడుగులు పట్టి నడుస్తాం మనం అగ్ని సాక్షిగా. అయితే భర్త చనిపోక ముందుకు జరిగే విషయాలు మాట్లాడదాం. చనిపోయిన తర్వాత మీరన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పగలను. భర్త ఉన్నప్పుడు ఈవిడ సిగ్గు నుంచి మొదలు పెడితే ప్రేమ, ఆప్యాయత, ఆనందం, దుఃఖం, బాధ, వీటన్నిటికీ మించి ఆవిడని అన్ని విధాలుగా ఒక రక్షణ కవచంలా చూసుకునేవాడే భర్త. మంచి చెడు మర్యాదలన్నింటిలో ఒక స్త్రీ భర్త దగ్గర ఉన్నంత స్వేచ్ఛగా, అంటే ఒక ప్రశ్నకి జవాబే కానీ, ఒక విలువకి ఒక విలువే కానీ, ఇంకేదైనా ప్రశ్నలు ఆఖరికి గొడవపడి ఇద్దరు కలిసి ఏదైనా మాట గట్టిగా అనుకోవాలన్నా కూడా భర్త దగ్గర భార్య, భార్య దగ్గర భర్త ఉన్నంతగా ఎక్కడి దగ్గర ఉండలేము. శాసన గ్రంథాలు రుజువులు చేయబడ్డాయి. అలాంటి ఒక వ్యక్తి జీవితం అంతా ఉంటానని నాకు అగ్నిసాక్షిగా మాటిచ్చాడు కదా, అర్ధాంతరంగా చనువు సాలించాడు కదా, అన్నీ ఆయన్నే అనుకొని ఇక్కడ నుదుటిన బొట్టు పెట్టి ఈ బొట్టును కూడా కాపాడడానికి ఒక మహానీయుడు దేవుడు రూపాన నాకు వచ్చాడు అని ఇక్కడ నుదుటిన ఇంకో బొట్టు పెడుతుంది. అంటే ఈ బొట్టును కాపాడడానికి వచ్చిన వాడు నాకు దేవుడితో సమానమని దేవుడికి విలువకు పెడతారు. ఇక్కడ ఆత్మ అనేది కొలువయ్యేది ఇక్కడ మిత్రమా, మనకు తెలిసిందే.
అవునవును చెప్పారు మీరు.
దాన్ని కాపాడేవాడే పరమాత్మ కాబట్టి పరమాత్ముడితో పోలుస్తారు ఇక్కడ ఆడవాళ్ళు భర్తని. అలాంటి వ్యక్తి పోయిన తర్వాత ఇష్టంగా సర్వస్వం తీసుకొని వెళ్ళిపోయాడు. ఇక నేను సిగ్గుపడేది దేనికి, పువ్వులు పెట్టుకునేది దేనికి, చీర కట్టు ఇంత అందంగా అలంకరించుకొని కాళ్ళకి పసుపు పెట్టుకొని మెట్టలు పెట్టుకునేది దేనికి, అన్నీ అనుకున్నవాడే నన్ను ఒంటరి చేసి వెళ్ళిపోయాక ఇవన్నీ నాకు ఎందుకని ఇష్టంగా తీసేస్తుంది ఆవిడే. కానీ నీ వెళ్ళేసేది గట్టిగా అడిగితే తీసేమో లేకపోతే సంప్రదాయాన్ని పాటించడానికి తీయట్లేదు స్త్రీ, ఆవిడ ఇష్టంగా స్వీకరించి తీస్తున్నది. మీకు తెలుసా మిత్రమా, నాకు తెలిసి ఈ ప్రశ్న గతంలో ఎవరు చెప్పకపోయి ఉండవచ్చు. మన సంప్రదాయంలో మన ఇన్ని వేల సంవత్సరాల జీవితంలో ఒక స్త్రీ ఏడుపుకి ఒక కాగితంలో ఒక చిన్న అక్షరం రాయలేకపోయారు ఒక మహనీయులు కూడా.
కారణం
ఒక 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 స్త్రీ ఏడుపు చూసి చలించకుండా ఉండే ఏ మనిషి లేడు, ఖచ్చితంగా చలిస్తాడు. జంతువులు సైతం చలిస్తాయి. అలా ఉన్న ఆ తరుణాన్ని ఇంతవరకు రాయలేం మనం. కాబట్టి ఆవిడ సొంతంగా నిర్ణయాలు తీసుకొని తీసేస్తుంది వాటిని. కానీ ఎవరు వచ్చి ఏదో అడగాలనో తీసేయాలంటే సర్వస్వమైనడు పోయాక ఇవన్నీ నాకెందుకు, ఈ చూపులు ఎందుకు, ఈ యొక్క శరీరానికి కావాల్సిన మర్యాదలు ఎందుకని తీసేస్తుంది. తీసేసిన ఆ స్త్రీ సమాజంలో కొందరు వ్యక్తుల వల్ల చెడు చూపుకి గురవుతుంది. మగవాడు లేని స్త్రీని ఇంకొక మగవాడు కొద్దిగా తక్కువగా ఆలోచన వేసి చూడడం. రెండోది, వేరే ఆడవాళ్ళు ఈవిడకి మొగోడు, భర్త, ఇల్లు, సంసారం అంతా ఇది అయింది అలా అయిందని చెప్పి నలుగురు నాలుగు విధాలుగా తక్కువ అంచనా చేసుడు, ఉద్యోగానికి వెళ్ళిన దగ్గర తక్కువగా మాట్లాడడము, నువ్వు నష్టజాతకురాలు అనడము, ఇలాంటి కొన్ని జరుగుతూ ఉన్నాయి.
లేడు కదా,
చూడండి, ఒక భర్త ఒక భార్య, ఒక భార్య ఒక భర్తని కోల్పోయే సందర్భం ఏర్పడిందంటే పరమాత్ముడి ఆజ్ఞ లేనిదైతే కాదు కదా. ఏ జన్మలో ఏ పాప పుణ్య ఫలితమో ఈ జన్మలో అనుభవిస్తున్నారు అనుకోవచ్చు. అలా అనుకుంటూ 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 ఈ రోజు వచ్చేసరికి ముండమోసే అన్న వాటా వరకు వచ్చేసింది. యాక్చువల్లీ ఏంటంటే ముండమోసే అనడం కాకుండా ఒంటరితనం అనాలి. ఒంటరికి తెల్ల చీర కట్టుకొని ఉండి ఇంట్లోనే ఉంటారు. కొంతమంది కేశఖండన దేవుడికి వెళ్ళేసి ఇచ్చేసి సున్నా అయిపోతారు. సర్వం అనుకున్న వాడిని కోల్పోవడం వల్ల ఈవిడ సర్వస్వాన్ని వదులుకుంటుంది. అంతకు మించి ఇక్కడ రాసి లేదు ఒక భర్త చనిపోతే భార్య ఈ విధంగా అయిపోవాలని, గాజులు మెట్టెలు మెడలో కట్టిన పుస్తెలు తీసేయాలని రాసిలేదు శంకర. ఈవిడ ఇష్టంగా తీసేస్తుంది వాటిని. మీరు రుజువు చేయవచ్చు ఇలా ఉందా అలా ఉందా అని. పతివ్రతా మహత్యంలో రాసి ఉన్నాయి ఒక పతివ్రత ఎలా ఉండాలి అని. కానీ ఒక భర్త చనిపోతే ఈ విధంగా పాటించాలి అని చెప్తే ఆవిడ ఇష్టంగా ఆ యొక్క వితంతు అంటారు, ఆ దాన్ని స్వీకరిస్తుంది ఆవిడ.
అంటే అప్పుడు ఎవరో ఒకరు చేసిన దాని ఆనవాళ్ళు కంటిన్యూ అవుతూ వస్తుంది అన్నట్టు.
కంటిన్యూ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు చూడండి మన వెళ్ళిపోయింది.
ఇప్పుడు అదొక సాంప్రదాయంగా అయిపోయింది.
మన భారతదేశంలోనే పాటిస్తారు ఇవి ఎక్కువ శాతంగా చూస్తే. అదే నువ్వు వేరే కంట్రీస్లో చూస్తే మరి భర్త చనిపోయిన వాడని వాళ్ళు చెప్పేదాకా నీకు తెలియదు, ఈవిడ ఈ విధంగా ఉన్నదని ఈవిడ చెప్పేదాకా నీకు తెలియదు. కాబట్టి అంటే ఒక భార్యకి ఒక భర్తకి ఈ సమాజంలో కనబడే వ్యత్యాసాలు ఈజీగా తెలుసుకోవచ్చు, కానీ మన భారతదేశం దాటిపోతే మాత్రం తెలుసుకోలేము. ఆ విధంగా మన వాళ్ళు కూడా ఉండవచ్చు కదా మోసం చేయడానికి, అలా ఉండరు. ఎందుకంటే అంతఃకరణ శుద్ధితో వారి యొక్క పవిత్రమైన మనస్సుని మోసం చేయదలుచుకోలేరు, సమాజాన్ని చూపిస్తారు. ఇలా ఉన్నాం మా పరిస్థితి ఇది. చిదరించుకోనివ్వండి మనల్ని ఎవరు కూడా ఎలాంటి శుభకార్యాలకు పిలవకపోయినా పర్లేదు, కానీ వాళ్ళు వాళ్ళ మనస్సును చంపుకొని అయితే అన్ని అంగు అలవాట్లు చేయలేరు. మోడ్రన్ సైన్స్లో ఉన్నారంటారు, మోడ్రన్ సొసైటీలో ఉన్నామంటారు, we are into the developed society. వాళ్ళు వేసుకుంటే ఏంది, వేసుకోకపోతే ఏంది శంకర? దుస్తువులు కానీ వస్తువులు కానీ 7 వారాల నగలు కానీ వేసేది శరీరానికి, మనస్సుకు కాదు.
అంతే.
ఇక్కడ మాతృమూర్తులు ఎవరైతే ఆడపిల్లలు అక్క చెల్లెలు ఉన్నారో వాళ్ళంతా మనసు ద్వారా తీసేస్తున్నారు వీటన్నిటిని. ఒక మాట వాళ్ళు వద్దనుకుంటే వేసుకొని వెళ్ళొచ్చు. ఎవరు నువ్వు అడుగుతావా నీ భర్త చనిపోయింది ఈ ఏరియాలో తెలుస్తుంది నీ భర్త చనిపోయాడంటే, వేరే ఏరియాలో తెలుస్తుందా?
వేరే ప్రాంతానికి పోతావు నాది ఇది మాత్రం
కానీ వాళ్ళు ఏ ప్రాంతం పోయినా బొట్టు పెట్టుకోకుండా వాళ్ళ విలువలను వాళ్ళే కాపాడుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ గొప్పతనానికి విలువ ఇవ్వాలి. చెడుగా అనుకున్నవాడు చెడే. చిత్తకాకి కుక్కలకి ఇస్తరి ఆకులో ఉన్న అన్నంతో పనే కానీ పెట్టినవాడితో పని లేదు శంకర.
అంతే అంతే అంతే
కాబట్టి పోల్చడం భయానకంగా ఉన్నా నిజం నిజమే. అన్నీ ఉన్న ఇస్తరాకు అనుగుతే మరి ఏమి లేని ఇస్తరాకు ఎగిరిపోతుందన్న సామెత విన్నాముగా. మన సంప్రదాయం చాలా గొప్పది. ఇలా నువ్వు నేను కూర్చొని మాట్లాడితే అఖండ భూమండలంలో ఎన్ని లేవు విలువైన విషయాలు మాట్లాడుకోవడానికే కదా.
చెప్పుకుంటూ పోవచ్చు. అదే గురుగారు, ఎందుకంటే అప్పటి నుంచి ఎవరైతే ఆ ఆచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారో అదే ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ వస్తుంది.
కంటిన్యూలోనే ఉన్నాము, we are into the
అదేవిధంగా అందరూ తీస్తూ పోవడం, పూలు తీయడం, మెడలు తీయడం ఇది ఒక అలవాటుగా అయిపోయింది. అంతేగాని తీయాలన్న శాస్త్రంలో ఏం లేదంటారు
లేదు లేదు, ఇష్టంగానే తీసుకెళ్తుంది. ఎక్కడ శాస్త్రగ్రంథాల్లో రాసలేదు, మీరు రావచ్చు, మాకు రుజువు చేసి చూపించవచ్చు.
చాలామంది. అందుకే కామెంట్స్ కూడా పెడతారు గురువుగారు, కొన్ని ఎపిసోడ్లు చేసిందంటే కూడా పెట్టారు, నిజమైంది అడగండి ఈ ప్రశ్న అడగండి. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు శంకర.
చూశారు కదా, మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.